మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పవర్ స్టార్ Pawan Kalyan ప్రస్తుతం వరుస సినిమాలలో ఎంతో బిజీగా ఉన్నారు. ఇలా వరుస సినిమాలకు కమిట్ అయినటువంటి Pawan Kalyan రాజకీయాల కారణంగా తన సినిమాలకు బ్రేక్ ఇచ్చి ఏపీ రాష్ట్ర రాజకీయాలలో ఎంతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇలా Pawan Kalyan రాజకీయాల పరంగా ఎంతో బిజీగా ఉండటమే కాకుండా ఆపదలో ఉన్నటువంటి వారికి తన పార్టీ తరపున పెద్ద ఎత్తున సహాయ సహకారాలను చేస్తూ ఉన్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం Pawan Kalyan భార్య కూడా ఇలా సేవా కార్యక్రమాలలో పాల్గొని సందడి చేశారు. Pawan Kalyan రాజకీయాల పరంగా ఎంతో బిజీగా ఉండగా ఆయన మూడో భార్య Anna Lezhneva కూడా సేవా కార్యక్రమాలలో పాల్గొని సందడి చూశారు. సాధారణంగా ఈమె ఎప్పుడు బయటకు రారు. అయితే ఇటీవల ఈమెకు తరచూ బయటకు వచ్చి పలు సేవా కార్యక్రమాలలో పాల్గొని సందడి చేస్తున్నారు. గత క్రిస్మస్ సందర్భంగా ఈమె ఒక అనాథ ఆశ్రమంలో పిల్లలతో కలిసి జరుపుకున్న సంగతి తెలిసిందే. ఈ విధంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా పిల్లలతో కలిసి జరుపుకున్నటువంటి ఈమె కొత్త సంవత్సరాన్ని కూడా అనాథాశ్రమంలో పిల్లల సమక్షంలో జరుపుకున్నారు. ఇటీవల New Year వేడుకల్ని ఫ్రెండ్స్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థకి చెందిన అనాథ శరణాలయంలో జరుపుకున్నారు. అక్కడ చిన్న పిల్లలతో కలిసి కేక్ కట్ చేశారు. అంతేకాకుండా పిల్లలకు కావలసిన నిత్యవసర సరుకులను పంపించారు. అలాగే 5 మంది అమ్మాయిల చదువుల బాధ్యతలను ఈమె తీసుకుని వారికి ఫీజులను చెల్లించి గొప్ప మనసు చాటుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.